హాయ్ అండి, నమస్తే. నేను Madhavi, welcome to our channel. మీకు సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా మామిడికాయ తురుము ఎలా చూ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. మనకు చింతపండుతో కూడా పని లేదండి. మామిడికాయ తురుము ఇలా చేసి పెట్టుకుంటే మనము చక్కగా సంవత్సరం అంతా కూడా చక్కగా వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య చింతపండు కూడా అసలు ఎవరికి పడట్లేదండి. గ్యాస్ ఫామ్ అవుతుంది చింతపండు వల్ల, అల్సరు వస్తుంది. అందుకని మనం ఇలా మామిడి తురుము స్టోర్ చేసి పెట్టుకుంటే చింతపండు బదులు దీన్ని చక్కగా వాడుకోవచ్చు. నేనైతే జలాలు తీసుకున్నానండి, తోటకెళ్ళి జలాలు తీసుకొచ్చాను. కాయలు చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఇవి చక్కగా సొన పోయేలాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఎందుకంటే అవి సొన ఉంటే మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని చక్కగా సొనపోయేలాగా వీటన్నిటిని చక్కగా కడిగి తీసుకోవాలి. తీసుకొని మంచిగా కడిగేసి పొడి క్లాత్ పెట్టి తడి లేకుండా తుడుచుకోవాలండి. మనము తడి ఉందనుకోండి మళ్ళీ అదే ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది. అందుకని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని వాటికి తొడాలు కట్ చేసేసుకొని పీలర్తో చెక్కు తీసుకోవాలండి. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో తీసుకోండి. చాకు కానీ, కత్తిపీట కానీ, చెక్కు తీసేది పీలర్ కానీ ఏది ఉంటే దాంతో ఇలా చక్కగా అన్ని కాయలు మంచిగా చెక్కు తీసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా అంటే తురుముకోవాలి కదా, కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి. నా దగ్గర అయితే నేను మిక్సీ జార్లో నాకు తురిమేది కూడా ఉంది, నేను అందులో వేసుకుంటాను. మీకు చూపిద్దామని మామూలుగా తురిమేది ఉంది కదా దాంతో చూపిస్తున్నాను. నేనైతే మిక్సీలోనే వేసుకుంటానండి. అన్ని కాయలు చేతితో తురమాలంటే కష్టం కదా. చూడండి ఇంత చక్కగా చెక్కు తీసి అట్లా ఉందో. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి తురమడానికి కూడా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను మిక్సీ జార్లోకి కూడా ఈ సైజు ముక్కలే సరిపోతాయి. ఈ విధంగా మనము తురిమే దాంతో చక్కగా తురుముకోవాలి. చాలామంది ఇలా తురుముకోకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండలో ఎండబెట్టేసి కూడా వాడుకోవచ్చండి. దానికంటే కూడా ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది మొత్తము చక్కగా తురుముకొని ఒక బేసన్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో మనము కొంచెం పసుపు, ఉప్పు దీనికి సరిపడా కలిపేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాసు ఉప్పు కలుపుతున్నానండి. ఎందుకంటే దగ్గర దగ్గర నేను ఒక పది కాయల వరకు తీసుకున్నాను కదా, దానికి ఒక చిన్న ఒక పావు గ్లాసు ఉప్పు అయితే సరిపోతుంది. ఆ తర్వాత అందులో ఒక రెండు మూడు స్పూన్ల పసుపు కూడా వేసుకోవాలండి. అలా వేసుకొని వేసుకుంటే ఇది పాడవకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇది మొత్తం చక్కగా కలిసేలాగా చేతితోటి కలుపుకోవాలి. గరిటెతో అయితే మొత్తం కలవదండి. చక్కగా చేయి శుభ్రంగా కడుక్కొని చేతితోటి కలుపుకుంటేనే మంచిగా మొత్తంగా కలుస్తుంది. ఇప్పుడు దీనిని మనము ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ లేదంటే జిప్లాక్ కవర్స్లో కానీ పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే మీకు బాక్స్లో పెట్టి చూపిస్తున్నానండి. ఇలా మన దగ్గర చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా, అందులో పెట్టుకొని స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి.